మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు యొక్క ఉన్నతమైన నామంలో అందరికీ కూడా వందనాలండి. ఈరోజు నువ్వు చనిపోవాలని ఆలోచిస్తున్నావు కదా, ఎందుకనంటే విఫలమైపోయాను, అన్ని విషయాల్లో విఫలమైపోయాను కాబట్టి చనిపోవటం ఒక మార్గంగా ఎంచుకొని ఉన్నావు కదా. అయితే ఈరోజు నీకు ఒక శుభవార్త, నువ్వు చనిపోని అవసరం లేదు. ఎందుకనంటే ఇలా చనిపోవాలనుకున్నట్లయితే ఈ భూమి మీద అందరూ కూడా చనిపోవాల్సిన వాళ్ళుగానే ఉన్నారు. ఎందుకనంటే అన్ని విషయాల్లో ఫెయిల్ అయిపోయిన వాళ్ళే కనిపిస్తూ ఉంటారు. మన గేమ్స్లో చూసినట్లయితే ఫుట్బాలే కావచ్చు, క్రికెట్ కావచ్చు, లేకుంటే వాలీబాలే కావచ్చు, అనేకమైన గేమ్స్లు ఉన్నాయి. ఆ గేమ్స్లో కూడా చాలామంది ఫెయిల్ అయిపోయిన వారుగా ఉన్నారు, లేదా విఫలమైపోయి ఓడిపోయిన వారుగా ఉన్నారు. అలాగే రాజకీయ నేతలను చూసినట్లయితే రాజకీయ నేతలు కూడా ఎన్నోసార్లు రాజకీయంలో ప్రయత్నాలు చేసి విఫలమైపోయిన వారు కూడా ఉన్నారు. అలాగే కుటుంబ జీవితాల్లో చూసినట్లయితే ఎంతోమంది విఫలమైపోయిన వారుగా కనిపిస్తున్నారు. జాబ్ కోసం ప్రయత్నాలు చేసి విఫలమైపోయిన వారు కూడా ఉన్నారు. అలాగే చదువులో కూడా ఎంతోమంది విఫలమైపోయి చనిపోవాల్సిన వారుగా ఉన్నారు. కానీ ఇలా చనిపోతూ ఉంటే మరి భూమి మీద ఎవరు కనిపిస్తారు? మనుషులు కనిపించరు. కానీ ఈరోజు నువ్వు నేను చనిపోవటం కాదు, కానీ ప్రాముఖ్యమైంది మనం బ్రతకాలి. ఎక్కడైతే ఓడిపోయామో అక్కడ విజయాన్ని సాధించడానికి ప్రయత్నం చేయాలి. కేఎఫ్సి ఈరోజు మనకు తెలిసిందే, కేఎఫ్సి యొక్క అధినేత ఎప్పుడో చనిపోవాల్సిన వ్యక్తి. ఎందుకనంటే చాలాసార్లు ఫెయిల్ అయిపోయాడు, కానీ విజయాన్ని సాధించడానికి ప్రయత్నం చేశాడు, విజయాన్ని సాధించాడు. ఈరోజు ప్రపంచవ్యాప్తంగా కనిపిస్తున్నాయి ఏంటిది? కేఎఫ్సి. అలాగనే ఒక దేశానికి అధినేతగా అనగా ఒక ప్రెసిడెంట్గా ఉండాలని ఎంతో ప్రయాసపడ్డాడు, కానీ ఎన్నోసార్లు ఫెయిల్ అయిపోయాడు అబ్రహాం లింకన్. కానీ తన ప్రయాస, తన ప్రయాణం, ప్రయత్నాలు ఆపుకోలేదు, కానీ ప్రయత్నం చేస్తూనే ఉన్నాడు. చివరికి సాధించాడు, అమెరికా దేశానికి ప్రెసిడెంట్గా మిగిలిపోయాడు. ఒకవేళ వారు కూడా ఇలా ప్రయత్నం చేయకుండా చనిపోయినట్లయితే వారు కావాల్సి వారు సాధించాలి వారు సాధించాల్సిన విజయాన్ని సాధించకుండా చనిపోయేవారు. ఈరోజు నువ్వు సాధించవలసింది చాలా ఉంది. నువ్వు సాధించవలసింది సాధించకుండా చనిపోవాలని నువ్వు ప్రయత్నం చేసినట్లయితే అది నీ జీవితానికే నష్టాన్ని కొని తెస్తుంది. ఎందుకనంటే ఈరోజు మనం చూస్తున్నాం, ఎప్పుడో ఇరవై సంవత్సరాల ఆవుకుడు చూసినట్లయితే మనకు వరల్డ్ కప్ వచ్చింది, ప్రపంచ వరల్డ్ కప్. తర్వాత ఇరవై సంవత్సరాల తర్వాత మనకి అదే ప్రపంచ వరల్డ్ కప్ మనకు వచ్చింది. తర్వాత మనం ఈ యొక్క మధ్యకాలంలో మనం చూసినట్లయితే ప్రపంచ వరల్డ్ కప్ ప్రారంభమైంది. ఆ వరల్డ్ కప్లోని మన యొక్క దేశ ప్ర దేశ యొక్క టీం ఎంతగానో కష్టపడ్డారు, అన్ని యొక్క మ్యాచ్ల్లోని విజయాన్ని సాధించారు. కానీ ఒక దాంట్లో ఫెయిల్ అయిపోయారు. ఇలా ఫెయిల్ అయిపోయాం కదా అనేసి కృంగిపోతే, ఇలా ఫెయిల్ అయిపోయాం కదా అనేసి క్రికెట్ విడిచిపెడితే, ఇలా ఫెయిల్ అయిపోయాం కదా అనేసి వాళ్ళు వెనుకడుగు వేస్తే పరిస్థితి ఏంటి? కానీ వాళ్ళు అలా చేయట్లేదే, ముందుకే వెళ్తున్నారే. రాజకీయ నేతలు చూడు, రాజకీయ నేతలు కూడా ఎన్నోసార్లు ఫెయిల్ అయిపోయారు, అయినప్పటికీ కూడా ముందుకు వెళ్ళటానికి ప్రయత్నం చేస్తున్నారే. ఎన్నోసార్లు ప్రయత్నం చేశారు, జాబ్ కోసం ప్రయత్నాలు చేసి చేసి విఫలమైపోయారు, కానీ ఆ జాబ్ వచ్చిందాక పోరాడారు. ఈరోజు నువ్వు చ నువ్వు చదువుకున్న చదువులో టెన్త్ క్లాస్ ఫెయిల్ అయిపోయినాను, ఇంటర్మీడియట్ ఫెయిల్ అయిపోయినాను, లేకుంటే కుటుంబం ఫెయిల్ అయిపోయినాను, లేకుంటే భవిష్యత్తులో ఫెయిల్ అయిపోయినాను, చనిపోవాలనే ఆలోచన మార్చుకో. ఎందుకనంటే నీ ఎదుటి చాలా భవిష్యత్తు ఉంది, నువ్వు సాధించవలసినవి చాలా ఉన్నాయి, నువ్వు విజయాలు తీసుకురావాల్సింది చాలా ఉన్నాయి. కాబట్టి నువ్వు ముందున్న నీ భవిష్యత్తు కోసం ఎదురు చూడు. నిన్ను ప్రేరేపిస్తున్న మరణం వైపు చూడొద్దు. ఎందుకనంటే నువ్వు మరణించడానికి కాదు, నువ్వు చనిపోవటానికి కాదు, నువ్వేమి సాధించకుండా ఈ లోకంలో చనిపోవటానికి కాదు దేవుడు నిన్ను ఏర్పరచుకుంది. దేవుడు నీకంటూ ఒక గుర్తింపు తీసుకురావాలి. నువ్వు నువ్వంటూ ఒక మంచి భవిష్యత్తు కలిగి ఉండాలని దేవుడు ఆశపడుతున్నాడు. కనుక నీ మరణము నువ్వు చూడాలి అనే ఆలోచన రద్దు చేసుకొని దేవుని కోసం, నీ కుటుంబం కోసం, సమాజం కోసం బ్రతకటానికి, ఇతరులకి మాదిరికరంగా ఉండటానికి ప్రయత్నం చేయి. ఇలా ప్రయత్నం చేస్తానన్నట్లయితే నాతో కలిసి చిన్న ప్రార్థన చేస్తావా? మహాగణుడా, మహోన్నతుడా, ప్రేమ కలిగిన తండ్రి, నీ బిడ్డలు ఇప్పటి వరకు నేను వాక్యం విన్నారు. ప్రతి ఒక్కరు కూడా ఓడిపోవటం కాదు, కానీ విజయాన్ని సాధించే వరకు పట్టుదల కలిగి ఉండటానికి నీ తోడు నీ క్షేమం అనుగ్రహించి సహాయం చేయమని యేసునామములో వేడుకుంటున్నాం. ఆమేన్. అందరికీ వందనాలు.